ఈరోజు సన్మానం అందుకుంటున్న జి సంపత్ కుమార్ గారికి హృదయపూర్వక అభినందనలు తెలుపుతున్నా. వారు రిటైర్మెంట్ లైఫ్ ప్రశాంతంగా, హెల్తీ అండ్ పీస్ఫుల్గా వారి ఫ్యామిలీతోటి, పిల్లలతోటి ఉండాలని కోరుకుంటున్నా. సంపత్ కుమార్ గారు యాక్చువల్గా నాకు కాలేజ్ మేట్, జూనియర్ కాలేజీలో, ఇంజనీరింగ్ కాలేజీలో కలిసి చదువుకున్నాము. అప్పటి నుండి కూడా లీడర్షిప్ క్వాలిటీస్ ఉండే, చాలా డైనమిక్ పర్సనాలిటీ. డిపార్ట్మెంట్ వచ్చిన తర్వాత కూడా మళ్ళీ సిఈ గారి దగ్గర పనిచేసే అవకాశం లభించింది నాకు. ఎన్నో విషయాల్లో నాకు మంచి సపోర్ట్గా, చాలా క్రిటికల్ ఇష్యూస్లో కూడా నాకు ఎంతో గైడెన్స్ ఇచ్చి, చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, సార్ సిఈగా ఉన్నప్పుడు మేము మనుగూరులో ఒక power plant evacuation line 400 kV line charge చేయడానికి భద్రాచలం ఏరియాలో మొత్తం ప్లాంటేషన్స్ చాలా రకరకాల చాలా ఇబ్బందులు ఉన్నాయి, ఆర్ఓడబ్ల్యూ ప్రాబ్లమ్స్ బాగా ఉండే. సరే, ఇక మేనేజ్మెంట్ ప్రెషర్ వల్ల దాన్ని ఛార్జ్ చేసినాము. ఛార్జ్ చేయగానే బ్యాడ్ లక్ ఏంటంటే ట్రిప్ అయిపోయింది లైను, పవర్ ఎవాక్యుయేషన్ లైను. ఆ సమయంలో మేము అందరం కూడా భయపడిపోయినాం, మా అందరికీ కూడా యాక్షన్స్ వస్తాయి, ఇంకా చాలా టెన్షన్గా ఉండే వాతావరణము. సిఎండి గారు కూడా ఆ ఛార్జింగ్కి రావడం జరిగింది. అయితే సిఎండి గారు ముందుకు పోయి మన ఫాల్ట్ ఏం లేదు, అక్కడ ఇట్లా ప్రాబ్లమ్స్ ఇట్లా ఉన్నాయి అని ఎక్స్ప్లెయిన్ చేయగలిగే ధైర్యం మాకు ఎవరికి లేకుండే. సిఈ గారు మాత్రం ముందుకు వెళ్ళి సిఎండి గారికి ఆ రోజు టెంపుల్ వెళ్తే తీసుకొచ్చి భద్రాచలం దగ్గర అక్కడ డ్రైవర్ చెప్పి ఆపిచ్చేసి సార్కు ఫిజికల్గా చూపెట్టి, సార్ ఇగో ఇట్లా ఉంటుంది ఫీల్డ్లో, ఈ లైన్స్లో ఈ విధంగా ప్లాంటేషన్స్ ఉంటాయి అని చెప్తే సిఎండి గారు కూడా అప్పుడు రియలైజ్ అయినారు, అరే యాక్చువల్గా వీళ్ళు చెప్పేది కరెక్టే కదా, ఎందుకంటే మన 400 kV దాదాపు 46 మీటర్స్ కారిడార్లో మనము ప్లాంటేషన్ ఇది చేయాల్సి ఉంటుంది. సో మనం చేస్తుంటే ఒక సైడ్ నుండి చేసుకుంటే ఒక సైడ్ నుండి మనం ఒక 100 కిలోమీటర్ లైన్లో దాదాపు 30 కిలోమీటర్ల ప్లాంటేషన్సే ఉండే. ఫారెస్ట్ ఉంది కాబట్టి మనము గోదావరి ఎలాంటి గోదావరి పోవాల్సి వచ్చింది, అదే ప్లాంటేషన్స్లో పోవాల్సి వచ్చింది, అది తప్ప వేరే ఆప్షన్ లేకుండే. సో అట్లాంటి సమయంలో సిఎండి గారికి పిలిచి ఫిజికల్గా చూపెట్టి కన్విన్స్ చేసి, సార్ ఇగో ఇట్లా ఉంటుంది ఫీల్డ్ ఆ పొజిషన్ అంటే సార్ రియలైజ్ అయ్యి అరే కరెక్టే మన ఇంజనీర్స్ తప్పేం లేదని మమ్మల్ని చాలా ఎస్కేప్ చేయడం జరిగింది. లేకపోతే ఎవరు కూడా మేము ఫేస్ చేసే పరిస్థితి లేకుండే. సో అట్లాంటి సర్కమస్టెన్సెస్లో మంచి గైడెన్స్ సార్ది, టెక్నికల్ నాలెడ్జ్ కానివ్వండి, సపోర్ట్ కానివ్వండి, ఎంత పెద్ద ఇష్యూ అయినా కూడా కొన్ని క్రిటికల్ ఇష్యూస్లో ఏంటంటే ఫారెస్ట్ వాళ్ళ దగ్గరికి పోవడానికి మేము ఇదే వాళ్ళము, ప్రపోజల్స్ అన్నీ పెండింగ్ ఉన్నాయి. పెండింగ్ ఉంటే అర్జెన్సీ వచ్చింది, లైన్ ఛార్జ్ చేయాలంటే స్టేట్ PCCF officer దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది. అయితే సారు ఏమన్నాడంటే, లేదు నువ్వు వెళ్ళు, పని అయిపోతుంది ఖచ్చితంగా అంటే సారు సపోర్ట్ తోటి భయపడుకుంటూ వెళ్ళినాము. వెళ్ళి ఏంటంటే రియల్గానే సార్ ఇచ్చిన లెటర్ ఇచ్చేసి ప్రాబ్లమ్స్ ఇట్లా ఉన్నాయి సార్ అంటే సార్ రిజాల్వ్ చేసి ఇచ్చినాడు. అరే సార్ ఎట్లా యాంటిసిపేట్ చేసింది ప్రాబ్లము అర్థం కాలేదు. అట్లే సిమిలర్గా నిజామాబాద్లో పనిచేస్తున్నప్పుడు చాలా క్రిటికల్ ROW problems వచ్చినాయి. కొన్ని చాలా ఎమర్జెన్సీగా వాళ్ళకు సబ్స్టేషన్ ఛార్జ్ చేయాల్సి ఉండే, ఎందుకంటే నిజామాబాద్ చాలా వెనుకబడ్డ ప్రాంతము. సో అక్కడ సబ్స్టేషన్ కనుక ఛార్జ్ చేయకపోతే ఎవ్రీ టైం NPDCL వాళ్ళు 24/7 డ్యూటీ చేయాల్సిన పరిస్థితి ఉండే. సో ఆ పరిస్థితి లోపల ఆ సబ్స్టేషన్ ఛార్జ్ చేయాలంటే ఏంటంటే పొలిటికల్ ఇంటర్ఫిరెన్స్ ఇదంతా కూడా అక్కడ బాగుండే. ఆ టైం లోపలనే కరోనా వచ్చింది. కరోనా టైంలో ఇంకా చాలా క్రిటికల్ ఇష్యూస్ ఉన్నాయి కదా, చలో మనం కరోనాలోనే కంప్లీట్ చేసుకుందామని చెప్పేసి కరోనా పీరియడ్లో ఆ బ్యాచ్ అందరికి కూడా గ్యాంగ్ను ఎక్కడ పోనీయకుండా అక్కడ ఉంచి వాళ్ళకు MROతో RTO తోటి మాట్లాడి వాళ్ళకు రేషన్ అదంతా ఏర్పాటు చేసి కరోనా పీరియడ్లో ROW problems అన్ని క్లియర్ చేయడం జరిగింది. అంటే ఈ ఆలోచన మామూలుగా మనకు ఎవరికి రాదు. సో అట్లాంటి నాలెడ్జ్ ఉంది సార్కి. ఇంకా చెప్పాలంటే చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి సార్ దగ్గర నేను పనిచేసిన కాబట్టి. నా కోరిక ఏంటంటే సార్ మంచి నాలెడ్జ్ ఉంది, సో ఇంకా చేయగలిగే స్టేజ్లో ఉన్నారు సార్, ఇంకా మాకు కంటిన్యూషన్లో వస్తారని ఎక్స్పెక్ట్ చేసినాం. సరే ఇప్పటికైనా మేనేజ్మెంట్ గవర్నమెంట్ గుర్తించి మంచి పొజిషన్ ఇస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. వారు మళ్ళీ మన వారి సర్వీసెస్ ఉపయోగించుకుంటుంది అని నా కోరిక.